I am very good girl, you are bad girl.
I'm very good girl. I'm very bad girl.
No, I am very good girl, you are very bad girl.
I'm very good girl. నువ్వు bad.
No, నువ్వు bad girl. I am very good girl.
I'm very good girl.
నువ్వు బ్యాడ్ గర్ల్.
నేను bad girl.
Very good, నువ్వు బ్యాడ్ గర్ల్.
Very good, bad girl.
నువ్వు బ్యాడ్ గర్ల్ వా గుడ్ గర్ల్ వా?
Good girl.
నేను
నువ్వు గుడ్ గర్ల్.
బాబాయ్, నేను గుడ్ గర్ల్నే. నువ్వు బ్యాడ్ గర్ల్ కదా?
నువ్వు గుడ్ గర్ల్.
నేను గుడ్ గర్ల్నే, నువ్వు bad girl.
నేను good girl.
You are very bad girl, I am very good girl. I am very good girl.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అసలు వీడియోస్ పెట్టక టెన్ డేస్ అయిపోయింది. టెన్ డేస్ అంటే ట్వెల్వ్ డేస్ అనుకుంటా ఈ రోజుకి. అంటే అస్సలు కుదరట్లేదండి వీడియో తీయడానికి కానీ, ఎడిట్ చేయడం కానీ, పోస్ట్ చేయడానికి కానీ అసలు కుదరట్లేదు అనమాట. ఎందుకంటే అక్కి ఒకటి ఉంది ఇంట్లో, ఇంకా తన కోసం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా అందుకని అసలు కుదరట్లేదు. మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్కూల్కి వెళ్ళిపోతున్నామా, ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ తినకుండా ఎక్కడ పడుకుని పోద్దా అని చెప్పేసి మళ్ళీ వచ్చిన వెంటనే ఇంకా హౌస్ హోల్డ్ వర్క్స్ ఉంటాయి కదా, అవి చేయడం సరిపోతుంది. అందుకని పోస్ట్ చేయట్లేదు. షార్ట్ వీడియోస్ అలాగే పెడుతున్నాను. నిన్నైతే మా ఇంటికి మా ఫ్రెండ్ వచ్చిందనమాట. ఇంక దాంతో అయితే ఒక మూడు నాలుగు షార్ట్లు అయితే చేశాను. అవైతే పెట్టాను, మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంక లాంగ్ వీడియోస్ అయితే అసలు కుదరట్లేదు, కానీ ఇప్పటి నుంచి అయితే కంపల్సరీ అయితే పోస్ట్ చేస్తాను. ఈరోజు ఏంటంటే స్కూల్లో ఒక చిన్న పార్టీ ఉందన్నమాట, ఫేర్వెల్ పార్టీ. అది అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అయితే కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఆదర్శన అయితే హోంవర్క్ చేసుకోమన్నాను.
చూడండి ఎక్కడ ఉందో చూపిస్తాను. ఇక్కడ సరిపోవట్లేదు అన్నట్టు వెళ్ళి అక్కడ చూసారా? అక్కి దా.
నేను వంట చేస్తున్నప్పుడు నేను బయట కూర్చుంటానమ్మా, కిందకి అస్సలు వెళ్ళనని చెప్పి చూసారా ఎక్కడ కూర్చుందో వెళ్ళి. అక్కడ ఏంటంటే చిన్న జారీ బల్లా ఉందన్నమాట. అంటే బండ్లు ఎక్కించడానికి వీలుగా ఉండడానికి కట్టుకుంటారు కదా, అదనమాట. అది ఇంకా దానికి జారీ బల్లలా ఉండి ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఇంకా ఆ రెండు రెండు ఇల్లు అవతల ఉంటుంది అనమాట. అది అక్కడికైతే వెళ్ళిపోయి ఇంకా అక్కడ ఆడుకుంటుంది. అస్సలు కుదురుగా అయితే ఒక్క చోట ఉండట్లేదు ఈ పిల్ల.
అత్త తత్త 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 నా బాబు పశువుకి మేరా నా బాబు నిన్ను చుట్ట నిన్ను చుట్ట కొత్త పొద్దు కలాదికో నాదికో అమ్మాయి పాతది.
ఏం పాటది చెప్పు?
ఆ కొత్త పొద్దు కలాదికో నాదికో.
డ్యాన్స్ అది డ్యాన్సా?
ఎవరి దగ్గర ఎవరున్నారు?
ఎవరున్నారు బాబా? ఏ ఉంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడు, ఏ ఏంటో ఉంటే డ్యాన్స్ అయ్యమ్మా.
నేను ఉన్నప్పుడు పాట పాడినప్పుడు లేదు, సైకిల్ తొక్కినప్పుడు లేదు, డ్యాన్స్ చేస్తే
నా బాబు పిచ్చి పిచ్చి మీద నా బాబు తాత తాత నా బాబు.
ఉమ్. ఈరోజు అయితే స్కూల్లో ఫేర్వెల్ జరిగిందనమాట. అంటే టెన్త్ క్లాస్ ఇంక ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కదా, టెన్త్ క్లాస్ ఇంక బ్యాచ్ వెళ్ళిపోతారు కదా. నైన్త్ క్లాస్ వాళ్ళైతే ఫేర్వెల్ అయితే పార్టీ అరేంజ్ చేశారు టెన్త్ క్లాస్ వాళ్ళకి. పార్టీ అయిన తర్వాత అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఇంకా అక్కితో సరిపోతుంది అనమాట. ఇంకా అందుకనే ఇంక వీడియోస్ అయితే చేయట్లేదు. చూసారు ఎలా అరుస్తుందో రాక్షసి పిల్ల.
రాక్షసిది.
అదిగో చూసారా ఎలా అరుస్తుందో. బ్యాడ్ గర్ల్ కదా నువ్వు, చెప్పు నువ్వు బ్యాడ్ గర్ల్వేనా? అదిగో నువ్వు గుడ్ గర్ల్ కాదు బ్యాడ్ గర్ల్. చీ నోట్లో వెళ్తే నిన్ను పెద్దమ్మ దగ్గర మళ్ళీ తీసుకెళ్ళి దింపేస్తాను నేను, పెద్దమ్మ దగ్గర దింపేస్తాను నేను. అదిగో నువ్వు అలా అరుస్తున్నావు కదా.
మిసి మిసి పి మిసి మిసి పి.
వాడు తుడుతుంటే ఇది చూడండి బ్యాగ్ ఎలా తెచ్చి పెడుతుందో అది టాయ్స్ కవరు. ఇలాగే ఇద్దరికి పెద్ద పెద్ద యుద్ధాలు అనమాట. ఆదర్శ్ ఏంటంటే హోంవర్క్ చేసుకున్నాడు అనమాట. చేసుకున్నప్పుడు పెన్సిల్ తుక్కు అదంతా పడిపోయింది కదా, ఇంక వాడే క్లీన్ చేసేస్తున్నాడు. ఎందుకు అరుస్తున్నావు నువ్వు? చేస్తున్నాను అన్నాడు కదా, సరే చెయ్యి అన్నాను. పెన్సిల్ తుక్కు తర్వాత ఇంకిందాక మూంగ్ దాల్ ప్యాకెట్ తిన్నారనమాట. ఇంక చూసారా ఎలా ఎలా ఏడిపింటుందో వాడిని. అక్కి ఆదర్శు తగులుతుంది అలాగా. నువ్వు మళ్ళీ వెళ్తున్నావా వాడిని ఏడిపించడానికి? అక్కి అన్నయ్య తుడుతున్నాడా, వెనక పెట్టు వెనక పెట్టు.
పొట్టిది భలే అరుస్తుంది.
జాంబీ జాంబీ నువ్వు
దాంబి నాంబి.
పక్కకు వచ్చింది. నువ్వు జాంబీ కదా, జాంబీ హాయ్ చెప్పు.
Bye Dambi.
వాళ్ళు జాంబీలు కాదు, నువ్వే జాంబీ. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi bye.
ఎంత అందరూ ఎలా ఉన్నారు అడుగు.
బాగున్నానండి.
నేను నిన్ను అడగట్లేదు, వాళ్ళని అడగమంటున్నాను. అడుగు how are you అని అడుగు. How are you అను అనవా? ఏ అందరూ బాగున్నారా అని అడుగు. అయితే
అన్న బాగున్నారా?
బాగున్నారా
బాలేదు.
చెప్, మేము చాలా బాగున్నాము అని చెప్పు.
అమ్మ అన్న మాట్లాడుతున్నా.
అన్నయ్య మాట్లాడుతున్నాడా? నువ్వు నువ్వు మాట్లాడు. అందరూ ఎలా ఉన్నారు అడుగు.
బాగున్నారా?
బాగున్నారా, తింటున్నారా అడుగు.
తిట్టారా?
తింటున్నారా? నోట్లో వేలు తీసి చెప్పాలి.
అమ్మ సోపు తిట్టాను.
సోపా? సోపా ఎక్కడిది? అల్లరి పిల్ల.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అసలు కుదరట్లేదు అనమాట, అక్కితో పని సరిపోతుంది, తర్వాత స్కూల్కి వెళ్ళి రావడం వర్క్ అంతా సరిపోతుంది అనమాట. అందుకని వీడియోస్ అయితే చేయడం కుదరట్లేదు. కానీ రేపటి నుంచి అయితే కంపల్సరీ ఒక్కొక్క వీడియో అయితే వస్తుంది. షార్ట్ వీడియోస్ అలాగే పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. అలాగే రేపైతే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ యాక్చువల్గా త్రీ మంత్స్కి ఒకసారి ఒక లైవ్ వీడియో అయితే చెయ్యాలి. త్రీ మంత్స్కి ఒకసారి అయితే లైవ్ వీడియో అయితే చేయాలి. లైవ్ వీడియో చేసి దగ్గర దగ్గరగా వన్ ఇయర్ అయిపోతుంది, అంటే nearly nine months ten months అయిపోతుంది. అందుకనే ఇప్పుడైతే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే చాలామంది పాతగా అంటే ఓల్డ్ వీడియోస్ పెట్టాను కదా, ఆ ఓల్డ్ వీడియోస్లో చాలామంది అడుగుతున్నారనమాట, మీరు అది యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, శాలరీ వచ్చిందా అసలు రాలేదా, గూగుల్ యాడ్సెన్స్లో అసలు ఎలా అప్లై చేశారు ఏంటి అని అడుగుతున్నారు. అవన్నీ అయితే రేపు మీకు లైవ్లో అయితే షేర్ చేస్తాను. అంటే ప్రతి వీడియోలోనూ ఒక్కొక్క డౌట్ అయితే చెప్పలేను కదా, అందుకనే అన్నీ అయితే రేపు ఈవినింగ్ అయితే లైవ్ పెడతాను అనమాట. అంటే మార్నింగ్ టైం పెడతాను, ఆ టైంలో నేను లైవ్ అయితే చేస్తాను. అప్పుడైతే మీకు క్లియర్గా అన్నీ చెప్తాను అనమాట. ఎందుకంటే మీరు కింద కమెంట్ పెట్టారనుకో మీ డౌట్, అది నేను క్లియర్ చేస్తాను కదా, అందుకని చెప్పేసి నేనైతే రేపైతే లైవ్ చేస్తాను, దాంట్లో అయితే మాట్లాడుకోవచ్చు. ఈ రోజుకైతే వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Please subscribe and support my channel. Thank you.